కొప్పుల చిన్నారి ఛానల్ 1కి స్వాగతం. హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈ వీడియో గృహప్రవేశం వీడియోలో లాస్ట్ పార్ట్ అనమాట. ఆ రెండో రోజు వీడియోలో ఈ వీడియోని కొంచెం కలిపాను అనమాట. క్యాటరింగ్ వాళ్ళు గుడివాడలో క్యాటరింగ్ ఇచ్చాను. అసలు చాలా బాగా వంటలు చేశారు. మనుషులు కూడా అసలు చాలా బాగా చాలా పద్ధతిగా ఉన్నారు. వంటలు చేసి అందరికీ వడ్డించి మిగిలినవన్నీ మనకి ఇచ్చేసి మొత్తం పనంతా వాళ్ళే చూసుకున్నారు. మనకు అసలు ఇంత పని కూడా ఏం చెప్పలేదు. నిజంగా క్యాటరింగ్ ఇస్తే ఇంత బాగుంటుందా అనిపించింది నాకు. అసలు మనం చేయడానికి ఇంత కొంచెం పని కూడా ఉంచలేదు. వాళ్ళే పైకి తీసుకొచ్చేసుకున్నారు, వాళ్ళే అన్నీ చేస్తారు. చాలా బాగా చేశారు.
హలో బ్యూటిఫుల్ పీపుల్, నిన్న మా చాలా అద్భుతంగా మా గృహప్రవేశ వేడుక ఎంతో బాగా జరిగింది. చాలా బాగా జరిగింది. బంధువులందరూ వచ్చారు. అసలు అనుకోలేదు అంత బాగా జరిగిందని, చాలా బాగా జరిగింది. బంధువులందరూ నిన్న వెళ్ళిపోయారు. పెద్ద అక్క రెండు అక్క ఉన్నారు. మేము ఇక్కడ నిద్ర చేయాలి కదా, అందుకని చెప్పి అక్కలను కూడా ఉంచుకున్నాను నాకు తోడు. మూడో అక్క పక్కనే మూడో అక్కల ఇల్లు, మూడో అక్క అక్కడికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మేమందరం కలిసి మా మూడో అక్కల ఇంటికి వెళ్తున్నాం. చీరలు బాగున్నాయా? నేనే తీసుకున్నా. పెద్ద అక్కకి రెండో అక్కకి తక్కువనే, పెద్ద అక్కకి రెండో అక్కకి మూడో అక్కకి ఒకేలాంటి చీరలు తీసుకున్నా. వాళ్ళకి మ్యాచ్ అయ్యేటట్టు ఈ చీర తీసుకున్నా. ఓకేనా? మా ఇల్లు కూడా ఒకసారి చూసేసింది. అది బాల్కనీ, వంటగది. అక్కోళ్ళే పొద్దున్నే సదిరేశారు. నేను బయట పని చూసుకున్నాను. బయట పని అంతా నేను చూసుకున్నాను. వంటగది అంతా సర్దేసి కుండలన్నీ తోమేసి ఇలా నీట్గా పెట్టారు. ప్రస్తుతానికి ఉన్న సామాన్లు ఇవే. మళ్ళీ తీసుకురావాలి, ఇంకా కొన్ని తెచ్చుకోవాలి. ఇది మా చిన్న వంటగది. బెడ్రూమ్లో ఇంకా ఏం పెట్టలేదు, అట్లానే ఉంది ఎంటీగా. అది ఇప్పుడు మేమందరం కలిసి మా మూడో అక్కల ఇంటికి వెళ్తున్నాము. బయలుదేరి అక్కడికి వెళ్ళాక మళ్ళీ వీడియో తీస్తా. ఓకేనా ఫ్రెండ్స్? తాళాలు హ్యాండ్ బ్యాగ్లో ఉంటుంది చూడు తాళాలు. బండి తాళం ఏది? ఒకసారి పోస్ట్ చేయి మ్యాగీ.
స్టార్ట్.
వస్తున్నా వస్తున్నా, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు, వెళ్ళిపో బయటికి. ఆగు, బెడ్రూమ్లో వంటగదిలో.
మీకోసం అందరూ ఉన్నారు.
పెద్దక్క బయలుదేరింది. పెద్దక్కని మేము ఆటో ఎక్కించి పక్కనే మా మూడో అక్కల ఇల్లు ఉంది కదా, నేను మా రెండో అక్క మూడో అక్కల ఇంటికి వెళ్తున్నాము పిల్లలు కలిసి. 3 నిద్రలు చేయాలంట సొంత కొత్త ఇంట్లో. 3 నిద్రలు మా చిన్నక్కను కూడా ఉండమని చెప్పాను. మా చిన్నక్కను ఉంచుతున్నాను, పెద్దక్క బయలుదేరింది. ఇప్పుడు చిన్నక్కని పిల్లల్ని మూడో అక్కల ఇంట్లో పెట్టి మా పిల్లలకి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను నేను. కొత్త ఇంట్లోకి 2 కొత్త వస్తువులు కొందామని వెళ్తున్నాను. ఇప్పుడు అర్థమైందా కొత్త వస్తువులు ఏంటన్నది? నేను కొత్త ఇంట్లోకి సోఫా ఒకటి, ఇంకోటి హ్యాంగింగ్ చైరు తీసుకోవాలని చెప్పేసి సెంటర్కి వచ్చాను. నేను ఎప్పుడు ఏది కొనాలన్నా కూడా ఒంటరిగానే వెళ్ళటం నాకు అలవాటండి. నేను వెనకాల జనాలను వేసుకుని వెళ్తే నేను కన్ఫ్యూజ్ అయిపోతా. అది మంచిది తీసుకుంటున్నానో లేదా అని నాకు అనుమానం వచ్చేస్తుంది, కన్ఫ్యూజ్ అయిపోతాను. కరెక్ట్గా నాకు కావాల్సింది నేను తీసుకోలేను. అందుకని నేను బంగారం కొనాలన్నా, బట్టలు కొనాలన్నా, ఇలాంటి వస్తువులు ఏమైనా కొనాలన్నా కూడా నేను ఒక్కదాన్నే వెళ్తా. ఒక్కదాన్ని వెళ్తే నా ఒక్కదాని నిర్ణయమే కాబట్టి నేను ఒక్కదాన్ని వెళ్ళి నాకు నచ్చింది ఒక్కదాన్నే చూస్ చేసుకుని నాకు నచ్చింది తెచ్చుకుంటా. ఇదే కాదు, ఏ విషయంలోనైనా కూడా నాకు ఇలా ఒంటరిగా నడవటం అలవాటైపోయి ఇలా ఒంటరిగా వెళ్ళి ఒంటరిగానే నిర్ణయాలు తీసుకుంటాను. అవే మంచి నిర్ణయాలు ఇప్పటి వరకు అవుతూనే వచ్చాయి. అది ఇప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్ళి ఒక మంచి సోఫా, హ్యాంగింగ్ చైరు చూస్ చేసుకుని తీసుకొచ్చాను. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఉందండి పెద్ద టాస్క్. ఇక్కడ నేను వెళ్ళేటప్పుడు మొత్తం ఇంటి నెంబరు, సైజు అన్నీ కొలుసుకుని దానికి తగ్గట్టు దానికి తగిన సోఫా తీసుకోవాలని ముందే అన్నీ సెట్ చేసుకుని కొలుసుకుని వెళ్ళానండి. తీరా వెళ్ళిన తర్వాత అక్కడ చెప్పాను షాప్ అతనికి. చెప్పిన తర్వాత కూడా ఏదైతే సెట్ అవుతుందో అదే వాళ్ళు ఆ సోఫా సైజే నాకు చూపించారు. దానిలోనే నేను మంచిది నాకు నచ్చింది చూస్ చేసుకుని తీసుకొచ్చుకున్నా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అదిగోండి నా కొడుకు చూడండి అసలు ఎంత సంతోషపడిపోతున్నాడు హ్యాంగింగ్ చైర్ తీసుకొచ్చానని. మా ఇంట్లో ఏదన్నా ఒక కొత్త వస్తువు తీసుకొస్తే అసలు మా బుడ్డోడు ఎంత సంతోషపడిపోతాడో, వాడికి ఎంత ఎచ్చొచ్చేసిద్దో. ఎవరిని దగ్గరికి రానివ్వడు, ఎవరిని అంటుకోనివ్వడు, వాడొక్కడే ఉండాలంటాడు దానిలో. అమ్మో ఇది నాది, ఇది నాది, నా సొంతం, నా సొంతం, ఎవరు అంటుకోవద్దు అంటాడు అనమాట. అది అలా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చిన కష్టం ఏంటంటే సోఫా లోపలికి వెళ్ళట్లా, ఇంట్లోకి సోఫా వెళ్ళట్లా. తీసుకోవడం కరెక్ట్ సోఫానే తీసుకున్నాను, కరెక్ట్ సైజే తీసుకున్నాను. కానీ ఈ సోఫా తెచ్చిన అంకుల్ కొంచెం పెద్ద వయసు ఆయన కదా, ఆయన దాన్ని ఇంట్లోకి తీసుకెళ్ళలేకపోతున్నాడు. అప్పుడే వచ్చాడు నా అల్లుడు. నిజంగా అసలు ఏ పనైనా కూడా నా అల్లుడు ఎంత చక్కగా చేస్తాడంటే నాకు టెన్షన్ వచ్చేస్తుంది. అయ్యో ఈ సోఫా ఏంటి ఇంట్లోకి వెళ్ళట్లేదు, దీన్ని మళ్ళీ రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ వేరే సైజు తెచ్చుకోవాలా ఏంటని నేను టెన్షన్ పడుతూ ఉన్నా. అప్పుడే మా అల్లుడు వచ్చాడు.
మా అల్లుడు అంటే మా కూచిపూడి అక్కోళ్ళ పెద్దల్లుడు. అల్లుడు వచ్చి అసలు సోఫాని ఎంత చాకచక్యంగా ఇంట్లోకి తీసుకెళ్ళాడంటే భలే ఆశ్చర్యం వేసింది నాకు. అంత చాకచక్యంగా నీట్గా సోఫా ఎక్కడ డ్యామేజ్ కాకుండా నలగకుండా చాలా చక్కగా ఇంట్లోకి తీసుకెళ్ళాడు అల్లుడు. నిజంగా అల్లుడు నువ్వు గ్రేట్ అల్లుడు, ఈ వీడియోలో చెప్తున్నా. నేను ఏదన్నా ఒక వస్తువు కొనాలంటే రూపాయి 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 పోగేసి ఒక వస్తువు కొంటాను. ఆ వస్తువుని ఎంతో భద్రంగా చూస్తాను, చాలా భద్రంగా బిడ్డల్లాగా ప్రేమగా ప్రేమిస్తాను. అంత భద్రంగా జాగ్రత్తగా అంటే పలానా టైంకి పలానా వస్తువు కొనాలని నేను ముందే ప్లాన్ చేసుకుంటాను అనమాట. కానీ ఎవరికి చెప్పను. ముందే ప్లాన్ చేసుకుని దానికోసం డబ్బులు దాస్తాను, దాచి ఎలా కొంటాను. సొంత ఇంట్లోకి ఇలా సోఫా కొనాలని ముందే ప్లాన్ చేసుకున్నాను. సిస్టమేటిక్గా ఉండటం అంటే ఇష్టం. నేను టైం అంటే టైమే, మాట అంటే మాటే, అట్లుంటుంది నాతో. ఇంకా ఇకపోతే మా అక్క వాళ్ళు షాకులో ఉన్నారు. ఇప్పుడే వస్తా సెంటర్కి వెళ్ళి వస్తానని చెప్పి నేను వస్తూ వస్తూ ఇలా సోఫా హ్యాంగింగ్ చైర్ తీసుకొచ్చానండి. షాక్ అయిపోయి సంతోషపడిపోయి సోఫాల్లో కూర్చున్నారు చక్కగా. ఇంకా మా చీరల డిస్కషన్ కొంతసేపు జరిగింది. అలా నా గృహప్రవేశం తర్వాత రెండో రోజు ఇలా ముగిసిందనమాట. ఇలా గడిచిపోయింది నా రెండో రోజు, ఇలా సంతోషంగా గడిచిపోయిందనమాట గృహప్రవేశం అయిన. ఇప్పుడు అక్క వాళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకరు హ్యాంగింగ్ చైర్ ఎక్కి చక్కగా ఉయ్యాలూగి సంతోషంగా హ్యాపీగా సరదాగా కబుర్లు చెప్పుకొని ఇంకా మేమందరము మా మూడో అక్కోళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళామన్నమాట. మూడో అక్కోళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళిన వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఇంకా ఈ రోజుకి ఇంతేనండి వీడియో. ఇంకా పిల్లలు ఉయ్యాలు ఎక్కలేదని అనుకుంటారేమో మీరు. పిల్లలు ఎక్కేసి కొట్టేసుకుని ఏడ్చేసి ఉయ్యాల కోసం అంత రాద్ధాంతం జరిగిపోయిన తర్వాత లాస్ట్లో మేము ఇలా ప్రశాంతంగా కూర్చుని వీడియో కోసం అని చెప్పి వీడియో తీసుకున్నాం. పిల్లల సందడంతా ముందే.